Platinum tobacco company
Hi friends, welcome to MsPalnaduVibes.
Gangavarapu Venkateswara గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గంగవరపు సాంబశివరావు గారు, గంగవరపు పరమేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు.
నాదెండ్ల గ్రామంలో జరగబోవు ఎద్దుల జూనియర్ పందానికి విచ్చేసిన ఏదుల రవీంద్ర రెడ్డి గారండి.
రెండో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కాట్రగడ్డ కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు శ్రీ అలోకం వీరనారాయణ గారు లింగారావుపాలెం వారు అందజేస్తున్నారు.
ఏదుల రవీంద్ర రెడ్డి గారి బుల్స్ అండి. సమరసింహారెడ్డి ఇంకో బుల్ అండి. ఇంకో బుల్ పేరు ఇంకా పెట్టలేదు. మీరు చూస్తున్నది సమరసింహారెడ్డి అండి.
ఈ రోజు మూడో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని క్రీస్తుశేషులు ఆర్వి వెంకయ్య గారు తలపత్ని సీతారామ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆర్వి సాంబయ్య గారు నాదెండ్ల వారు అందజేస్తున్నారు.
ఎద్దుల యజమాని ఏదుల రవీంద్ర రెడ్డి గారు వారి జతతో రెండు చింతల నుంచి డైరెక్ట్గా నాదెండ్ల గ్రామానికి వచ్చారండి.
నాలుగో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని నల్లమోతు రాజేంద్రరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నల్లమోతు పుల్లారావు గారు అందజేస్తున్నారు.
మీరు చూస్తున్న జత ఏదుల రవీంద్ర రెడ్డి గారి జత నాదెండ్ల గ్రామంలో జూనియర్ పందానికి వచ్చారండి.
ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఆర్వి నారాయణ స్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆర్వి శ్రీధర్ గారు విజయవాడ వారు అందజేస్తున్నారు.
ఎద్దుల యజమాని ఎడ్ల రవీందర్ రెడ్డి గారు
ఈ రోజు ఆరో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కుందుర్తి వెంకటనారాయణ గారి కుమారుడు కుందుర్తి సాయికృష్ణ నాదెండ్ల వారు అందజేస్తున్నారు.
వారి జతతో నాదెండ్ల గ్రామానికి వచ్చారండి. రెండు చింతల నుంచి డైరెక్ట్గా. ఈ జత మొన్న చిలకలూరిపేటలో రెండు చింతలు ఫస్ట్ ప్రైజ్ కొట్టిన జత అండి, జూనియర్ సైజులో.
ఏడో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని పాశం వెంకటనారాయణ గారి కుమారుడు పాశం బ్రహ్మస్వామి గారు నాదెండ్ల వారు అందజేస్తున్నారు.
ఎద్దుల యజమాని ఏదుల రవీంద్ర రెడ్డి గారండి.
మరి ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొంటున్న మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు కూడా పాల్గొంటున్న ప్రతి జత యజమాని కూడా మరి ప్రదర్శన కార్యక్రమాన్ని గుర్తింపుగా మెమంటోల మొత్తాన్ని కూడా బత్తిన వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు Battina వెంకటేశ్వర, బత్తిన చైతన్య గారు మెమంటో అందజేస్తున్నారు.
వారి జత వీరసింహారెడ్డి, ఇంకో జత ఇంకో ఎద్దు అండి. రేపు జరగబో జూనియర్ పందానికి వచ్చారండి. Thank you friends, thanks for your watching. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ.
అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు.